దేవుని వాక్యము రాయగలిగితే, దేవుని వాక్యము నడవడిక నడచగలిగితే నీ జీవితము ఒక విలువగా మార్చబడుతుంది. మనందరి జీవితాలు వెలుగుగా మార్చబడుతున్నాయి. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన ప్రకాశించేవాడై ఉన్నాడు, నీతిమంతుడై ఉన్నాడు, యథార్థవంతుడై ఉన్నాడు, ఆయన నిష్కల్మంతుడై ఉన్నాడు, ఆయనలో ఏ పాపము లేని వాడై ఉన్నాడు. నీవు నేను కూడా ఏ పాపము లేని వారమై ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. వింటున్న వారు సహోదరి, ప్రియ సంఘమై కడవరి దినాల్లో నీ హృదయములో వాక్యము నిలిచి ఉందా? ఆయన వాక్యమై ఉన్నాడు కదా. ఆయన ఏమై ఉన్నాడు? ఆయన వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యము మనలో ఉంటే ఎవరై ఉన్నారు? దేవుడై ఉన్నాడు. యేసు మనలో నిలిచినప్పుడు ఏ అపవిత్ర మనలోనికి రాదు, రానివ్వలేము కూడా. ఎంతటి నష్టమైనా, ఎంతటి కష్టమైనా, ఎంతటి శ్రమ వచ్చినా, ఎన్ని అలలు వచ్చినా, ఎంత కృంగుదల వచ్చినా దేవుని వాక్యము యేసు నీలో ఉంటే శ్రమను దరిదాపులకు రాదు. హల్లెలూయా. నమ్మిన వారు బిగ్గరగా హల్లెలూయా, విశ్వసించిన వారు హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చెప్తున్న మాట, ఒకవేళ ఆవరణములకు వచ్చడానికి రావడానికి మీరు మొదటగా మీ అతిక్రమములు అడ్డుగా వస్తుంటే, మీ పాపములు అడ్డుగా వస్తే, గంగాళమున ఒక నిధి నిలబడి ఉన్నది. ఆ గంగాళములో నీళ్లు నిలిచి ఉన్నాయి. ఆ గంగాళములో నీళ్లు తీసుకుని ముఖము కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి. అటువంటి నిష్కలంకమైన పరిశుద్ధత మనకి ఇచ్చినాడు దేవుడు. నీవు నేను కూడా పరిశుద్ధురాలుగా పిలిచాడు దేవుడు. మొదటి పేతురు 1:14 ప్రకారము దేవుడు సెలవిస్తున్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులైయుండుడి.
మీరును పరిశుద్ధులై ఉండుడి.
నేను పరిశుద్ధుని కనుక, మరలా చెప్తున్నాడు దేవుడు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులయ్యుండుడి. లేఖనము చదువుతామా? మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14 వచనము తేటగా సెలవిస్తున్నమాట,
నేను పరిశుద్ధులై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక.
మీరును పరిశుద్ధులై ఉండుడని.
చెప్పండి, ఏమని చెప్తున్నారు? నేను కూడా పరిశుద్ధులైయుందును గాక. హల్లెలూయా. మనమందరము పరిశుద్ధత కలిగి ఉండేవారమై ఉండాలి. ఆయన హృదయం ఏమి గోచాడుతుంది? ఆయన హృదయం మీలోంచి ఏమి కోరుతుందంటే, మీ హృదయమే, మీ హృదయములే, మీ జీవితమే పరిశుద్ధత కోరుతుంది. దేవుని సెలవిస్తున్నాడు ఈ రాత్రి. వినుచున్నవారు, కడవరి దినములు వినుచున్నవారు, చివరి వింటున్న స్వరం ఎత్తించి మాట్లాడుతున్నాను, దేవుని మాట వినుచున్నారా? ఈ రాత్రి మీ జీవితము పరిశుద్ధత కావాలి.
ఈ ఉపవాసము దేనికి? ఉపేక్షించుకోవడానికి, దేవునికి సమీపముగా రావడానికి, దేవుని హత్తుకోవడానికి. ఊరికనే చెప్దామా, నా యేసు నా రక్షకుడు, నా దేవుడు అని రొమ్ములు కొట్టుకుని బాధినంత మాత్రాన నీ నా దేవుడు కాడండి, కాడు. ఆయన ఎంత వేదన చెందుతున్నాడంటే నశించిపోతున్నాము కాబట్టి ఏమైపోతున్నాం మనం? మన హృదయము మోసం చేస్తుందేమో ఒకవేళ, ఆయన ఎప్పటికీ ఎన్నటికీ మోసగించదు. మోసం చేసే దేవుడు కాదు. మిమ్మల్ని పిలుస్తున్నాడండి, మిమ్మల్ని పిలుస్తున్నాడు దేవుడు. ఏమని తెలుసా? ఆయన పరిశుద్ధుడు, మనము కూడా పరిశుద్ధత కలిగి ఉందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి ఎవ్వరు కదలొద్దు. యవ్వన బిడ్డలు, పరిశుద్ధాత్మ దేవుడిని చెప్తున్నాను, రూఢిగానే ఇక్కడ దేవదూతల సమూహము నిలిచి ఉంది. దేవుడు ఇక్కడ నిలిచి ఉన్నాడు. మీరు ఎంత జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆస్వాదిస్తే అంత పరిమళము మోసుకుని వెళ్ళబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క దీవెన రుచి మీరు చూడాలనుకుంటే 34 దావీదు కీర్తన 8 ప్రకారం అంటాడు, మీరు దేవుని రుచి చూచి తెలుసుకొనుడి యెహోవా ఉత్తముడని. ఎవరు ఉత్తముడు? ఆయన మాత్రమే ఉత్తముడు. ఈ భూమి మీద మనుషులు ఎవరు ఉత్తమముగా పనిచేసేవారు కాదు, ఉత్తమముగా ప్రేమించేవారు కాదు, ఉత్తమమైన నీతిని ప్రేమించేవారు కాదు. ఆయన మాత్రమే, యెహోవా మాత్రమే ఉత్తముడు. ఆయన రుచి రాత్రి మీరు చూడబోతున్నారు, ఆయన ప్రేమను మీరు చూడబోతున్నారు, ఆయన నిజమైన తేజస్సును మీరు పొందుకోబోతున్నారు. నిత్య మహిమలోనికి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాడు. నిత్య జీవములో మనమందరము నిలిచి ఉందుము గాక.